హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. ముందుగా అయితే నా ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళకైతే హార్ట్లీ welcome. నేను రెగ్యులర్గా పోస్ట్ చేసే వీడియోస్లో gardening and healthy food recipes,
Home organizing, lifestyle, travelling vlogs కూడా షేర్ చేస్తూ ఉంటాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి బిఫోర్ వీడియోస్ కూడా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Next Kumbhmela vlog two, before వ్లాగ్కి continuation vlog అనమాట. సో ఇక్కడ వచ్చేసి గయా వరకు చూపించాను కదా బిఫోర్ వీడియోలో. అయితే మార్నింగ్ టైంలో టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాం. గయాలో ఫేమస్ టెంపుల్ అమ్మవారి శక్తిపీఠం మంగళ్య గౌరి అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే బయలుదేరుతున్నాం.
ఇక ఆ టెంపుల్కి దగ్గరలోనే విష్ణుపాద్ టెంపుల్ కూడా ఉంటుంది. సో మేము స్టే చేసిన ప్లేస్ దగ్గర నుంచి టెంపుల్కి వెళ్ళడానికి కొంచెం డిస్టెన్స్ ఎక్కువే ఉంటుంది. అయితే బస్సు మేము బుక్ చేసుకున్న బస్సు వచ్చేసి చాలా పెద్దగా ఉంటుంది. రోడ్స్ చాలా కంజెస్టెడ్గా ఉన్నాయి, ప్లస్ ట్రాఫిక్ కూడా ఫుల్గా ఉంటుందన్నమాట. అందుకని బస్ వాళ్ళే ప్రొవైడ్ చేశారు ఇలా మినీ ఆటోస్ని. సో మేము యాక్చువల్గా మార్నింగ్ సెవెన్ థర్టీకి ప్లాన్ చేసుకున్నాము. అయితే ఆ టైంలోనే ఫుల్గా రష్గా ఉందన్నమాట. ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోతున్నాయి రోడ్స్. అయితే
మేము స్టే చేసిన రూమ్స్ దగ్గర నుంచి టెంపుల్ డిస్టెన్స్ అయితే మహా అయితే సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. కానీ ఫుల్ ట్రాఫిక్లో టైం అంతా వేస్ట్ అయిపోయిందనమాట. ఇక ఆ టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా వెనక డిస్టెన్స్లో. అయితే టెంపుల్లో వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఎలో లేదనమాట. అందుకని మేము లాకర్లో పెట్టేసుకొని టెంపుల్ దర్శనం చేసుకొని వచ్చేసాము. విష్ణు పాదాలు ఉంటాయి అక్కడ. విష్ణుమూర్తి మొదటిసారిగా భూమి మీద పెట్టిన పాదాల ముద్ర అక్కడ ఉంటుందన్నమాట. అక్కడ అందరూ పిండ ప్రదానాలు చేసుకుంటూ ఉన్నారు. ఇక మేమైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చి వెయిట్ చేస్తున్నాము. ఎందుకంటే మా బ్యాచ్లో కొంతమంది వాళ్ళ పెద్ద వాళ్ళకు పిండ ప్రదానాలు చేస్తున్నారు. అది చేయడానికి వన్ అవర్ పడుతుందంట. సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము బయటకు వచ్చేసి. ఇంకెక్కడి నుంచి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మంగళ్య గౌరి అమ్మవారి టెంపుల్ ఉంటుంది, శక్తిపీఠం. సో ఆ అమ్మవారి దర్శనానికైతే వెళ్తున్నాం.
సో వీడియోస్ని అయితే నేను ఎక్కువగా షార్ట్స్లోనే కవర్ చేశాను. లాంగ్ వీడియోకి అసలు చాలా తక్కువ చేశాను అనమాట. అయితే లేని చోట అలా షార్ట్స్ కూడా ఈ లాంగ్ వీడియోలో అయితే యాడ్ చేస్తున్నాను. అలానే ఈ ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, అప్ అండ్ డౌన్స్ ఉన్నాయన్నమాట. ఎందుకంటే నేను ఊరు నుంచి వచ్చిన తర్వాత కొంచెం అంటే సిక్ అయితే అవ్వలేదు, కానీ కొంచెం లేజీగా అనిపిస్తుంది వీడియోస్ ఎడిటింగ్ చేయాలి అంటే. అందుకని కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అలానే వాయిస్ ఓవర్ కూడా నైట్ టైం ఇచ్చానమాట. అందుకని కొంచెం గరగర అనిపిస్తూ ఉంటుంది. ప్లీజ్ కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి.
శ్రీ సతీదేవి శరీర భాగాలు భూమిపై పడిన నూట ఎనిమిది ప్రదేశాలను
శక్తిపీఠాలుగా కొలుస్తారు. వాటిలో కీలకమైన వాటిని యాభై ఒక్క శక్తిపీఠాలుగా, తిరిగి వాటిలో అత్యంత కీలకమైన వాటిని అష్టాదశ శక్తిపీఠాలుగా పూజిస్తారట. ఇక వాటిలో అమ్మవారి ఎడమ స్థలం పడిన ప్లేస్ని గయాలోని మంగళ్య గౌరి ఆలయం. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి శ్రీ సతీదేవి రొమ్ము భాగం భూమిపై పడిన ప్రదేశం శ్రీ మంగళ్య గౌరి ఆలయం. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న టెంపుల్ అదే అన్నమాట. చూడటానికి చాలా చిన్నగా ఉంటుంది. ముఖద్వారం కూడా చాలా చిన్నది. లోపలైతే సఫికేటింగ్గా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న అమ్మవారేమో గుడి వెనకాల ప్రతిమలు. సో ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని లోపల గర్భగుడిలోకి వెళ్తారు. ఇక గుడి లోపల వీడియోస్ తీయడానికి అబ్జెక్షన్ ఏమీ లేదు, కానీ లోపల ప్లేస్ అయితే చాలా డార్క్గా ఉంటుంది, అసలు సఫికేటింగ్గా ఉంటుంది కదా. లోపల మహా అయితే ఒక ఎయిట్ టు టెన్ మెంబర్స్ పడతారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ దర్శించుకొని వాళ్ళు బయటకు వచ్చిన తర్వాతనే మిగతా వాళ్ళని లోపలికి అలో చేస్తున్నారు. కానీ టెంపుల్కి మేము వెళ్ళే టైంకి ఫుల్ రష్ అయిపోయిందనమాట. సో మేమైతే ఒక టూ ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని ఇంకా ఎంట్రీ అయ్యాము లోపలికి. అప్పటికే క్యూ ఉంది, చాలా పెద్ద క్యూ ఉందన్నమాట. సో టికెట్ తీసుకొని లోపల ఎంటర్ అయిన తర్వాతనే మాకు వన్ అవర్ పట్టింది.
భూత మంగళా కోటి సేవిత సరస్థిత చంద్రనిభా ఫాలస్తేంద్రజల ప్రవాహ దక్ష యజ్ఞ వినాశిని ధరాందోళ.
నెక్స్ట్ అమ్మవారి దర్శనం కంప్లీట్ అయిన తర్వాత అష్టోత్తరనామాలు ఇంకా చదువుకోవాలి అనుకునేవారు అక్కడ కూర్చొని చదువుకుంటూ ఉన్నారు. అలానే రావి చెట్టు దగ్గర కూడా దీపాలు వెలిగించుకుంటూ ఉన్నారనమాట.
రావి చెట్టు కింద ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు కదా, కొంచెం డిఫరెంట్గా మా పిన్ని ఇక్కడ డమరుకం తీసుకున్నారు షాప్లో. అయితే ఇలా డిఫరెంట్గా మోగిద్దామని చెప్పేసి ఇంక ఇలా ఊపేస్తున్నాను. నన్ను చూసి మా కజిన్స్ కూడా ఇలా చేస్తూ ఉన్నారు. అక్కడ ఎంచక్కా బొట్టు కూడా పెట్టించుకున్నాం. చాలా చక్కగా కనిపిస్తుంది కదా, నిండుగాను కూడా ఉంది.
దర్శనం కంప్లీట్ అయిపోగానే ఇంకా లేట్ చేయకుండా అందరం కలిసి రూమ్కి అయితే వెళ్ళిపోయాం. ఇక మేము రూమ్కి వెళ్ళేసరికి లంచ్ టైం అయిపోయింది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ తినేసి
ไปบอก เจ้าของวิมานหน่อยก็คือนันทิยมานพบอกว่าไงให้รีบทุบหม้อดินแล้วไปเอา ขอให้ภูมิใจนะ
కాశీకి మా జర్నీ అయితే స్టార్ట్ చేసాం. ఇక మేము గయాలో ఉన్నాం కదా, దగ్గరనే బౌద్ధ గయా అని ఒక ప్లేస్ ఉంటుంది. అక్కడ బౌద్ధ టెంపుల్ చాలా ఫేమస్. అలానే బుద్ధుడి జ్ఞానోదయమైన వృక్షం బౌద్ధ వృక్షం కూడా ఉంటుంది. ఆ టెంపుల్ అయితే చాలా బాగుంది. యాక్చువల్గా వాటన్నిటిని షార్ట్స్లో షేర్ చేస్తాను. ఇంకా ఆ బౌద్ధ టెంపుల్లో అయితే వీడియోస్ కానీ అసలు ఫోనే అలో చేయలేదు. సో లాకర్లో పెట్టేసి టెంపుల్ దర్శనం చేసుకొని వచ్చేసాం. అలా మా జర్నీ నైట్ నైన్ కల్లా గయాలో స్టార్ట్ చేసాము. అంటే బౌద్ధ గయాలో కాశీకి మా ప్రయాణం అనమాట. మార్నింగ్ ఎయిట్ థర్టీ అయిపోయింది. ఎక్కడ చూసినా ఫుల్ ట్రాఫిక్తో ఉండిపోయాము. టైం అంతా బస్సులోనే సరిపోయింది. ఇక కాశీకి మార్నింగ్ టైంలో అంటే ఎయిత్ మార్నింగ్ దిగామన్నమాట. ఫైనల్గా మాకు ఇచ్చిన అకామిడేషన్స్ అన్నీ బాగున్నాయి. ఇక మా ఈ త్రీ డేస్ కాశీలోనే స్పెండ్ చేస్తాము. సో రూమ్ తీసుకున్నప్పుడు త్రీ డేస్ ఉంటాం అనుకున్నాం, కానీ తర్వాత కూడా అసలు అవ్వలేదు, ఎక్కువగా బస్సులోనే ఉండవలసి వచ్చింది. ఇక కాశీలో కూడా సేమ్ మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి ఇక టెంపుల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోయాము. అయితే ఫుల్ రష్గా ఉందన్నమాట. క్యూలో నిలబడితే ఇంచుమించుగా సిక్స్ అవర్స్ పడుతుంది అని చెప్పారు. సిక్స్ అవర్స్ క్యూలో నిలబడడానికి ప్రాబ్లం లేదు, కానీ టైం సరిపోవట్లేదు అనమాట. అందుకోసం దర్శనం కోసం మీడియేటర్ని మాట్లాడి టూ అవర్స్లో మా దర్శనాన్ని అయితే కంప్లీట్ చేసుకున్నాం. వీడియోస్ అయితే మంచిగా క్యాప్చర్ చేసుకోవాలనుకున్నా, కానీ అక్కడ మెయిన్ టెంపుల్లో కూడా అస్సలు ఫోనే అలౌ లేదనమాట. ఇక రూమ్లోనే పెట్టేసి వెళ్ళిపోయాము. అయితే ఇది మా రూమ్కి దగ్గరలో కేదార్నాథ టెంపుల్ ఉందన్నమాట. సో అక్కడ దర్శనం చేసుకున్నాం ఫస్ట్ అయితే, తర్వాత కాశీ విశ్వేశ్వరుని దర్శించుకున్నాం. నైట్ అంతా జర్నీ చేసి వచ్చి కాశీలో మార్నింగ్ దిగాం కదా, రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయి పక్కనున్న టెంపుల్ని దర్శించుకొని వచ్చేసరికి లంచ్ టైం అయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదన్నమాట. సో ఫస్ట్ అయితే లంచ్ చేసుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇక భోజనాలు అయితే ఎంత చక్కగా ఉన్నాయో తెలుసా, అచ్చంగా ఇంకా పెళ్లి భోజనాలు ఉన్నట్లే ఉన్నాయి. మేము ఐదు రోజుల్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసాము. నైట్ ఏమో టిఫిన్స్ పెట్టేవాళ్ళు. ఇంకా ఎంచక్కా మాతో పాటే ఈ వంట వాళ్ళు కూడా బస్సులో జర్నీ చేస్తూ ఉంటారు. ఎక్కడైతే టైం దొరికిందో లంచ్ టైం, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ ఆ టైంలో ఒక వన్ అవర్ ముందు ఇలా ప్రిపేర్ చేసి పెడుతూ ఉన్నారనమాట. ఫుడ్కి అయితే ఎక్కడా ఇబ్బంది అవ్వలేదు మాకు.
Hi guys, welcome back. So ఇప్పుడు ప్రస్తుతానికి మేము వారణాసిలో ఉన్నాము. ఇప్పుడే దర్శనానికి వెళ్దామని చెప్పేసి. టైమా టైం ఎంత అవుతుంది?
టూ అవుతుంది.
టూ, ఆల్మోస్ట్ టూ అవుతుంది. మేము ఈరోజు వచ్చి రెడీ అయ్యి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, ఇప్పుడే లంచ్ చేసి వచ్చాము. సో లంచ్ చేసుకునే ముందు ఇక్కడ ఒక చిన్న టెంపుల్, కేదార్ అండ్ బద్రీనాథ్ లింగాలు అవి ఏమంటారు గాడ్స్, ఇక్కడ రెండు కలిపి ఒక చిన్న టెంపుల్ ఉంటే అది చూసుకొని వచ్చాము. సో నెక్స్ట్ ఏమో ఇప్పుడు వారణాసి దర్శనానికి వెళ్తున్నాం. అండ్ యాక్చువల్లీ ఫోన్లు అవన్నీ లోపల పెట్టాలంటే నేను ఎక్స్పెక్ట్ చేశాను రీల్స్ అవన్నీ చేద్దామని చెప్పేసి, బట్ ఫోన్ వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు, రూమ్లోనే పెట్టెళ్తున్నాం కాబట్టి ఈవినింగ్ వచ్చి ఫోన్ తీసుకొని అప్పుడు మంచిగా గంగాహారతి వీడియోస్ తీసుకుంటాను, లైక్ మంచిగా మీకు కూడా చూపిస్తాను. అయ్యో
సో టెంపుల్ దర్శనానికి మీడియేటర్ని మాట్లాడటానికి టైం పడుతుందన్నారు. ఇక మేము స్టే చేసిన పక్కనే ఇలా షాప్ ఉందన్నమాట, saris shop. Banaras saris famous కదా. సో ఇంకా మన లేడీస్ ఆగుతామా, చీరలు చూస్తే కొంచెం టైం దొరకగానే వెళ్ళి ఆ షాప్ మీద దండయాత్ర చేసేస్తున్నాం. ఫస్ట్ శారీస్ చూడటానికి జెంట్స్ వెళ్ళమన్నారు, మేము పిలుస్తాము మీరు వెళ్ళి చూడండి అన్నారు. జస్ట్ అలా కూర్చున్నామో లేదో టెన్ మినిట్స్కి ఇంకా దర్శనానికి వెళ్దామని పిలిచేశారనమాట.
చాలా వరకు కూడా బౌద్ధగయాలో షార్ట్స్ అయితే షేర్ చేస్తాను, ఎందుకంటే లాంగ్ వీడియోస్ కవర్ చేయలేదన్నమాట. ఇక ఫైనల్గా కాశీ విశ్వనాథుని దర్శించుకున్నాము. అటు నుంచి అటే గంగాహారతి కూడా మేము మా దర్శనం కంప్లీట్ అయ్యేసరికేనే ఈవినింగ్ టైము సెవెన్ అయిపోయింది.
దీని బాగా ఇది బాగుంది.
ఇంకా నైట్ టైమే గంగాహారతి కూడా చూసుకొని రూమ్కి వచ్చేసి ఇంకా అసలు నిద్రపోలేదు ఆ నైట్ కూడా. చిన్న షాపింగ్ అయితే చేసుకున్నాము, అదైతే వీడియోస్ క్యాప్చర్ చేయలేదు. నేనైతే శారీస్ ఏం తీసుకోలేదు, అన్వితకు ఒక డ్రెస్ తీసుకున్నాను. ఇంకా నైట్ రేపు మార్నింగ్ ప్రయాగ్రాజ్కి ప్రయాగ్రాజ్కి వెళ్ళాలి. అయితే ట్రాఫిక్ ఫుల్గా ఉందని చెప్తున్నారు, అందుకోసం ఒక త్రీ అవర్స్ ముందే బయలుదేరదామని ప్లాన్ అనమాట. కాశీలో గంగాహారతి కూడా చూసుకొని రూమ్కి వచ్చి చిన్న షాపింగ్ కంప్లీట్ చేసుకొని ఇంకా డిన్నర్ చేసేసి ఇక నైట్ వన్ ఓ క్లాక్ అట్లా ప్రయాగ్రాజ్ అయితే బయలుదేరిపోయాము.
మార్నింగ్ సిక్స్
సిక్స్ థర్టీ సెవెన్కి రీచ్ అయిపోయాము ప్రయాగ్రాజ్. సో సిటీ అవుట్కట్స్లో ఇంకా అంటే మెయిన్గా వాకింగ్ ప్లేస్లో అలౌ చేయట్లేదు వెహికల్స్. అక్కడ బస్ పార్కింగ్ దగ్గర నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్ వాక్ చేయాలి, లేదంటే ఒక సిక్స్ కిలోమీటర్స్ వరకు ఆటోలు కానీ లేదంటే టూ వీలర్స్ కానీ అలౌ చేస్తున్నారు. అయితే మేము ఆటో బుక్ చేసుకొని ఒక సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్ వరకు అయితే వెళ్ళాము. అది కూడా చాలా ట్రాఫిక్ జామ్ అయిపోయిందనమాట. ఇక ఆటో డ్రైవర్ లోకల్లోంచి తెలిసిన ఆటో డ్రైవర్ అనుకుంటా, చుట్టూ తిప్పుకొని ఫైనల్గా ఒక ప్లేస్లో అయితే డ్రాప్ చేశారు మమ్మల్ని.
ఆ బుడ్డోడు ఆ బుడ్డోడు చూడు చల్లగా ఉందంటది.
भैया वो तो नहीं है, नहीं चले नहीं।
नहीं चलेगा?
క్యూ నై చలేగా,
अरे भैया नहीं,
మౌన్ బోలా నై చలేగా.
तुम्हारा नाम?
ఏంది ఆంటీ అంటాడు.
తీసుకో తీసుకో తీసుకో.
भैया नहीं चल रही दीदी, ये नहीं चल रहा है।
चलता है।
अरे नहीं चल रहा है दीदी, डाल दीजिए दीदी।
ఇక ఆటో ట్రాఫిక్లో జామ్ అయినప్పుడు ఇక్కడ పిల్లలు వచ్చారు కదా, కొంచెం మనీ ఇవ్వమని అడుగుతూ ఉన్నారనమాట. అయితే వన్ రూపీ కాయిన్ ఇస్తే ఆ పిల్లాడు ఇసిరేశాడు, అది చెల్లదంట. సో ఆ డిస్కషన్ నడుస్తూ ఉందనమాట. ఎంత క్యూట్ ఉన్నాడో కదా ఈ బాబు.
ఆ బ్లూ
షర్ట్ వేసుకున్నాడు కదా, కాయిన్ ఇవ్వగానే అసలు టచ్ కూడా చేయలేదు, కింద పడేశాడు అనమాట, అసలు చెల్లదని చెప్పేసి. సో వాళ్ళకి లాంగ్వేజ్ కూడా అస్సలు ట్రై చేయట్లేదు, రావట్లేదు కూడా హిందీ తప్ప.
ఆ జర్నీ మొత్తంలో నేను ఒకటి అబ్జర్వ్ చేశాను. యాక్చువల్లీ అక్కడ బీహార్ కదా మేము తిరిగిందంతా కూడా, అసలు లేడీసే కనిపించట్లేదు, ఎక్కడ కూడా జెంట్సే కనిపిస్తూ ఉన్నారు. ప్రొటెక్షన్ లేదు అంటారు కదా లేడీస్కి, అదైతే క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ కనిపించే లేడీస్ కూడా మనలాగా మాలాగా ట్రిప్కి వచ్చిన వాళ్ళే అనమాట. సో ఇక్కడ చూడండి, ఎక్కడైతే తప్పిపోతారని చెప్పేసి ఇలా తాళ్ళు కట్టుకునల్లా, అంటే రష్గా ఉంది కదా, సో వాళ్ళ ప్రొటెక్షన్ వాళ్ళదనమాట. అండ్ చక్కగా ఇలా
పెద్దవాళ్ళని అలా తాళ్ళు కట్టేసి తీసుకెళ్తూ ఉన్నారు. ఇక్కడేమో అందరం మేము కూడా మిస్ అవుతామని చెప్పేసి లైన్గా హ్యాండ్స్ పట్టుకొని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం నడుస్తూ వెళ్ళిపోయాం అనమాట. మమ్మల్ని చూసి చాలామంది వీడియోస్, ఫొటోస్ కూడా తీసుకున్నారు. ఎందుకంటే క్రౌడ్ ఎక్కువగా ఉంది, మిస్ అయ్యామంటే మళ్ళీ దొరికే ఛాన్స్ లేదు. అలానే అక్కడ రోజుకి లేడీస్ మిస్ అవుతున్నారని చెప్పేసి మైక్లో కూడా అనౌన్స్ చేస్తూ ఉన్నారనమాట. అయితే ఇక్కడ అన్నీ కూడా షార్ట్స్ షేర్ చేద్దామనేసి ఉద్దేశంతో వీడియోస్ని అయితే కవర్ చేశాను. ఇక మేము ఆటో దిగిన తర్వాత కూడా ఇంచుమించుగా ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ అయితే వాక్ చేయాల్సి వచ్చింది. యాక్చువల్గా ప్రయాగ్రాజ్కి నైటే బయలుదేరాం కదా కాశీ నుంచి, ట్వెల్వ్ అలా టైంలో బయలుదేరాము నైట్. స్నానాలు చేసే బయలుదేరాము. ఇంక ఇక్కడేమో ఇంకా మాకు బ్రేక్ఫాస్ట్ కూడా లేదు కదా, బాగా ఆకలేస్తుంది. అందుకని ఇక్కడ ఫ్రూట్స్ బండి దొరికితే బనానాస్ సేల్ చేస్తూ ఉన్నారు. ఈలోపు గ్రేప్స్ అతనికి తెలియకుండా చిన్నగా నొక్కేస్తూ ఉన్నాం అనమాట ఫన్నీగా. ఫస్ట్ అయితే ఆకలేస్తుంది కదా అనేసి బనానాస్ తీసుకొని తినేస్తూ ఉన్నాము. యాక్చువల్గా ఆ నది దగ్గర చాలా ఘాట్స్ ఉన్నాయన్నమాట. మేము బస్ దిగిన దగ్గర కూడా ఉన్నాయి, కానీ మేము త్రివేణి సంగమం దగ్గరే స్నానాలు చేద్దామనేసి ట్వెల్వ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న త్రివేణి సంగమానికి అయితే వచ్చేసాం. త్రివేణి సంగమం మూడు నదులు కలిసాయి ఇక్కడ, గంగా, యమున, సరస్వతి. వెళ్ళగానే లగేజ్ అంతా ఒక పక్కన పెట్టేసి ఇంకా ఇలా నదీ స్నానానికి అయితే వచ్చేసి చేసేస్తున్నాము. ఇక స్నానం అయిపోయిన తర్వాత అక్కడే ఇంకొక శక్తిపీఠం ఉంది. మా కజిన్ చెప్తూ ఉంది అక్కడికి కూడా తప్పనిసరిగా వెళ్ళాలి అని చెప్పేసి వెళ్దాం అనుకున్నాం, కానీ అసలు కుదరలేదన్నమాట. ఎందుకంటే ట్రాఫిక్ వల్ల. సో స్నానాలు కంప్లీట్ చేసుకొని వెంటనే బయలుదేరిపోయాము. అయితే ఫుల్ రష్గా ఉందన్నమాట, నడవడానికి కూడా ప్లేస్ లేనంత రష్. సో అందులోనూ ఎక్కడ మిస్ అవుతామో అని చెప్పేసి మళ్ళీ అందరం చైన్ లింక్ పట్టుకొని నడుస్తూ ఉన్నాము. అయితే మెయిన్ రోడ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆటో బుక్ చేసుకొని వెళ్దాం అనుకున్నాం, కానీ టెంపుల్కి కూడా వెళ్ళేటప్పుడు అసలు ఆటోలే దొరకలేదు. ఇంకా కావాలంటే షేరింగ్ బైక్స్ ఉన్నాయన్నమాట, అవి కూడా అంత ప్రొటెక్షన్ కాదని చెప్పేసి మాతో వచ్చిన వాళ్ళైతే అలో చేయలేదు. అలా చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళిపోయాము. ఇక మాలో వచ్చిన వాళ్ళలో ఎక్కువ నడవలేకపోయారనమాట. వాళ్ళ కోసం ఇంకా తప్పనిసరిగా బైకులు కూడా ఎక్కాల్సి వచ్చింది చివరికి. ఇక స్నానాలు చేసేటప్పుడైతే నదిలో నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయన్నమాట. ఇంకా ఎక్స్ట్రా బాటిల్స్ తీసుకెళ్ళి వాటర్ బాటిల్స్ని, నది వాటర్ని కూడా తీసుకొచ్చాను ఫ్రెండ్స్కి ఇద్దామనేసి.
అసలు ముందైతే చాలా ప్లాన్లు వేసుకున్నాము. ఇన్స్టాలో రీల్స్ చూసి లేజర్ లైట్స్ కూడా ఉన్నాయి అవి ఇవి అని చెప్పేసి. సో మా టైం అంతా కూడా జర్నీలోనే గడిచిపోయింది. ఎక్కువ టైం దొరకలేదనమాట ఆ లేజర్ షో చూసే వరకు కూడాను. సో అందులోనూ అక్కడికి వెళ్ళాక అసలు గుర్తులేదు. ఇంకా అలాంటి క్రౌడ్లోకి వెళ్ళినప్పుడు మన వస్తువులు మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎప్పటికప్పుడు జాగ్రత్తగానే ఉంచుకుంటాము, కానీ టైం వచ్చినప్పుడు ఏది జరగాలో అదే జరుగుతుంది. సేమ్ ఇంకా మా స్నానాలు కంప్లీట్ చేసుకొని బస్ దగ్గరికి తిప్పలు పడి నడుచుకుంటూ సగం దూరం, ఇక కొంతమంది నడవలేక బైకుల మీద వెళ్ళాం కదా. సో అవన్నీ కూడా షార్ట్స్లో షేర్ చేస్తాను ఎలా వెళ్ళామనేది. అవైతే కవర్ చేయలేదు కానీ అయితే వెళ్ళిన తర్వాత బస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత తెలిసింది, మాతో పాటు వేరే గ్రూప్ వాళ్ళు కూడా వచ్చారు కదా, వాళ్ళలో ఒకళ్ళకి హ్యాండ్ బ్యాగ్ మిస్ అయిందంట. మిస్ అవటం కాదు, కావాలనే తీశారు. దానిలో ఐఫోన్ కూడా ఉందంట, అలానే డైమండ్ నెక్లెస్, ఇంకా థర్టీ థౌజండ్ క్యాష్ ఉంది. అన్నీ కూడా స్నానానికి వెళ్ళే ముందు బ్యాగ్లో పెట్టేసి వెళ్ళారంట. అది చూసిన వాళ్ళు ఎవరో తీసేశారు. అయితే లొకేషన్ క్యాప్చర్ చేసి వెతకడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు బ్యాగ్ కోసమే వచ్చారని చెప్పేసి బ్యాగ్ పోయిన వాళ్ళ మీదకి రివర్స్ కొట్టడానికి వచ్చారంట.
మాస్క్ తీయవా అత్త?
ఇంకా వాళ్ళు భయపడి పోలీస్ కేసు పెట్టడానికి వెళ్ళారు. వాళ్ళు కూడా అంతగా రెస్పాండ్ అవ్వలేదంట. కొద్దిసేపు వెయిట్ చేసి ఫైనల్గా కేసు పెట్టేసి వచ్చేసరికి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయిందనమాట.
వీడియో తీస్తున్నా.
ఇక బస్సులోనే లంచ్ కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా యాక్చువల్గా కాశీకి వెళ్ళాలి. సో అక్కడ నైట్ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ కాశీ నుంచి పాట్నాకి బస్సులో ప్రయాణం అనమాట. టెన్త్ ఈవినింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఫ్లైట్ ఉంటుంది పాట్నాలో. సో ఫైనల్గా బస్సు పాట్నా ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తుంది. ఇక ఫైనల్గా నైన్త్ ఈవినింగ్ ఫోర్కి బస్ ఎక్కితే డైరెక్ట్గా పాట్నాకి వెళ్ళిపోయాము. ఎందుకంటే కాశీలో ఆగితే ఇంకా బాగా లేట్ అయిపోతుంది, ఇంకా నైట్ అంటే నెక్స్ట్ డే ఫ్లైట్ క్యాచ్ చేయడానికి టైం సరిపోదని చెప్పేసి డైరెక్ట్గా పాట్నాకి మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఏకంగా ట్వంటీ త్రీ అవర్స్ పట్టింది పాట్నాకి రీచ్ అవ్వడానికి. ఫుల్ ట్రాఫిక్, ఇంకొంచెం లేట్ అయితే ఇంకా మాకు ఫ్లైట్ కూడా అందేది కాదు. అంటే ఇంకెందుకు లేట్ అవుతుంది అంటే మేము ఇంకొక శక్తిపీఠానికి వెళ్దాం అనుకున్నాం కదా, అది వెళ్ళినట్టయితే కంపల్సరిగా అందేది కాదు.
నువ్వు
స్నానం స్నానం దగ్గర
ఎక్కడ చేస్తావు? ఎయిర్పోర్ట్లోనా?
ఎయిర్పోర్ట్ లో రూమ్ తీసుకుంటే చేద్దాం. పాట్నా ఎయిర్పోర్ట్ కూర్చుంటానికే ప్లేస్ లేదు.
ఇప్పటికే ఫ్లైట్ టైం అయిపోతుంది, ఇంకా రీచ్ అవ్వలేదని చెప్పేసి బాగా టెన్షన్ వేసింది. ఇక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉందనంగా నేను అన్విత ఆటో బుక్ చేసుకొని వచ్చేద్దామా అనుకున్నాము. ఇంకా అలానే ట్రాఫిక్లో హాఫ్ అన్ అవర్ ఉన్నట్లయితే అదే పని చేసేవాళ్ళం. ఫైనల్గా టైంకే రీచ్ అయిపోయాం. ఇంకా వెంటనే చెక్ ఇన్ చేసేసి ఇంకా లోపలికి వెళ్ళి వెయిట్ చేస్తూ ఉన్నాము. Patna to Bengaluru two and half hours journey ఉంటుంది. సో ఈ డివోషనల్ ట్రిప్లో ఎక్కువసేపు జర్నీలో స్పెండ్ చేసినా సరే మంచిగా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మెయిన్గా కుంభమేళ త్రివేణి సంగమం స్నానాలు అన్నీ అనుకున్నట్లే చక్కగా జరిగాయన్నమాట. ఫైనల్గా ఇంటికైతే రీచ్ అయిపోయాం. డివోషనల్ ట్రిప్, ఈ ట్రిప్లో నేనైతే చాలా కొత్త విషయాలు తెలుసుకున్నాను. అంతకు ముందు వరకు కూడా శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు అంటే చాలా కన్ఫ్యూజన్ ఉండేది. ఫైనల్గా ఈ ట్రిప్లో వాటి మీద నాకు మంచి అవగాహన అయితే వచ్చేసింది. నాకెందుకో ఫస్ట్ నుంచి కూడా ఎవరైనా ఇలా డివోషనల్గా చెప్తుంటే బుర్రకెక్కదు, డైరెక్ట్గా చూస్తే మైండ్లో ఫిక్స్ అయిపోతుంది, మైండ్లో ఇంకా ప్రింట్ అయిపోతుంది అనమాట.
Features of this aircraft. Your safety is our utmost concern, and as the safety features may differ from other aircrafts, we ask for your full attention to the cabin crew in front of you.
so ఫైనల్గా మా ట్రిప్ అయితే ఇలా గడిచింది. ఇక ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.